INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో నిరుపేదలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటున్న వైసీపీ నాయకుడు ముదునూరి మురళీకృష్ణరాజు బుధవారం మరో కుటుంబానికి ఆర్థిక సహాయం అందించారు. ప్రత్తిపాడు మండలం వెంకటనగరం గ్రామంలో దళిత యువకుడు మట్టల జాన్ రాజ్ ఇటీవల అకాలంగా మృతి చెందిన సమాచారాన్ని తెలుసుకున్న వైసీపీ నరసాపురం పార్లమెంటరీ నియోజకవర్గ పరిశీలకుడు, ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ముదునూరి మురళీకృష్ణరాజు వారి కుటుంబాన్ని పరామర్శించారు. వారి కుటుంబానికి 5000 రూపాయల ఆర్థిక సహాయం అందజేసి ప్రగాఢ సానుభూతి తెలియజేసి దళిత నిరుపేద కుటుంబానికి ఏ కష్టం వచ్చినా అండగా ఉంటారని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి నూకరాజు, రేస్ ప్రకాష్, మట్టల వారి కుటుంబ సభ్యులు, కోలా తాతబాబు, తిమ్మిశెట్టి రాజా, అంబటి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
బంకులో పెట్టి పట్టుకున్నారండి సార్.
ఉమ్.
పడుకున్నారు
అక్కడే చనిపోయాడు. దగ్గర కాదు, ఇక్కడ కాదు, చనిపోతాడు. మరి ఏం మాట్లాడలేదా?
మాట్లాడారు సార్. అక్కడ పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ పెట్టారండి. వాళ్ళ గారు ఏమన్నారంటే, పర్లేదు రాజు మళ్ళీ పక్కన ఆయన దుర్గాడండి. ఆయన
దుర్గా.
ఏమన్నారంటే, మేము చూసుకుంటామండి, అలాంటి మోసం గట్రా ఏం చేయను అంటే, మా ఊరు నేను వెళ్ళలేదు, నేను డ్యూటీలో ఉంటాను సార్.
ఉమ్. ఉమ్.
నేను ఆవిడ భార్యను మా అన్న భయం గారు పిల్లలు లేరండి. వాళ్ళు వారం మోసం చేస్తారని చెప్పి ఆయన మాత్రం నమ్మకొచ్చేసారు. ఇక్కడికి వచ్చి ఫోన్ చేస్తే ఇంకొకటి సార్, అంబులెన్స్కి అయినా ఇచ్చారు పెట్రోల్ పంపించారు.
24,000.
24,000 అయినా పెట్టి ఇచ్చారండి.
ఉమ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూసుకుంటాను, నేను కంగారు పడతాను అని చెప్పాడండి అక్కడ.
ఉమ్.
సార్ నిన్న ఫోన్ చేశాను సార్.
ఉమ్.
ఫోన్ చేస్తే నా దగ్గర ఏమీ లేదు, నేను మీలాంటి వాడినే అన్నాడు సార్ ఆయన. సరే సార్, నేను సరే ఇంటికి వెళ్ళాను సార్.
నీ ఏమి
నేను ఇంటికి వెళ్ళి చూస్తే అంతా బాగానే ఉందండి.
ఉమ్.
సరే చూద్దాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.